హలో my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి సోల్ లవ్ ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క ఛానల్ మెసేజెస్ అండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ అయితే మన ఛానల్లో అయితే ఉండబోతున్నాయి. మీరు ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో మీకు ఇక్కడ డిఫరెంట్ కంటెంట్స్ తీసుకొస్తున్నాను కదా, మరి ప్రతిరోజు ఎనర్జీస్ అయితే మారుతాయండి. మరి ఈ మారుతున్న ఎనర్జీస్లో మరి ఈరోజు ఎనర్జీస్ ఏం వచ్చిందో చూద్దాం. మన ఈరోజు కంటెంట్ వచ్చేసి సోల్ లవ్ మెసేజెస్ అండి. మీ పర్సన్ సోల్ ఎనర్జీస్, ఇది సోల్ ఎనర్జీస్ కార్డ్స్ అనమాట. ఈ సోల్ ఎనర్జీస్ కార్డ్స్ అనేది మీ పర్సన్ నుండి అసలు ఏం సమాధానాలు అయితే వస్తున్నాయో చూద్దాం. ఈ ఎనర్జీస్ కార్డ్స్ వచ్చేసి సోల్ లవ్ మెసేజెస్. ఓకే, ఇది ఎనర్జీస్ మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఇచ్చే సమాధానాలు. ఇవి మాటల పరంగా ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ డెక్లో చూడడం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి రీడింగ్లోకి వెళ్దామా? బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ సోల్ ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. మీ person soul energies and emotions వల్ల ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, దీనికి యూనివర్స్ మీకు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఓకే, యా డివైన్ కనెక్షన్ అయితే కనెక్ట్ అయింది. ఈ ఎనర్జీస్ ఏం చెప్తుంది అంటే ఇప్పుడు మీ మీద ఎటువంటి కోపం లేదండి. ఒక గాడ్ని ఎలా తలుచుకుంటున్నారో అలా మీ పర్సన్ అయితే తలుచుకుంటున్నారంట. సో ఇంకా ఏం చెప్పాలి అంటే ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా మీకు పాస్ట్ ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు బాధ వచ్చినా సంతోషం వచ్చినా దైవాన్ని ఎలా తలుచుకుంటారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అలానే తలుచుకుంటున్నారు. వీరిప్పుడు జీరో ఎమోషన్స్లో అయితే ఉన్నారండి. ఈ ఎమోషన్స్లో మీరు కనెక్ట్ అయ్యారు. ఈ జీరో ఎమోషన్స్లో అండ్ మీరు కనెక్ట్ అయితే వాళ్ళకి అనిపించేది ఏంటంటే, మనసుకి కష్టం వచ్చినా మీరే గుర్తొస్తున్నారు, మీరే కనిపిస్తున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఈ జీరో ఎమో అంటే ఇప్పుడు జీరో ఎమోషన్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళతో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ అయినా సరే, ఇంట్లో వాళ్ళైనా సరే, ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, వాళ్ళతో ఎప్పుడు ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకునే అంత ఆలోచన అయితే వీరికి లేదండి. అంత ఇంట్రెస్ట్ కూడా చూపించట్లేదు. కానీ మనసులో మిమ్మల్ని తలుచుకుంటూ వాళ్ళకి సంతోషం వచ్చినా, వీళ్ళకి ఏదైనా పని చేసే ముందు కూడా, ఎక్కడికైనా బయటికి వెళ్ళే ముందైనా సరే, ఎవరితో మాట్లాడే ముందైనా సరే, అండ్ మీకే మనసుకి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీకు అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. మిమ్మల్ని చాలా చాలా తలుచుకుంటున్నారండి మీ పర్సన్ ఎనర్జీ. అండ్ మీకేం చెప్తున్నారు అంటే, ఇదిగోండి డివైన్ ఎనర్జీస్ కూడా వచ్చాయి, మహాదేవ ఎనర్జీస్. మీ మనసులో అయితే కోరుకుంటున్నారు కదా మీ పర్సన్, అలానేనండి డివైన్ని కోరుకుంటున్నారు. మీరు డివైన్ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టున్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. ఏ కారణం చేత మీరు దూరం అయ్యారు, ఏ కారణం చేత మీ పర్సన్ మిమ్మల్ని నానా మాటలు అన్నారు, ఈ పర్సన్ మారింది కూడా ఏప్రిల్ ఆ టైంలో మారారండి. ఏప్రిల్ ఆ టైంలో మారటం అయితే జరిగింది. అండ్ జూలై ఆగస్టు ఆ టైంలో కొంచెం మిమ్మల్ని దూరం పెట్టడం, ఇంకా కంప్లీట్గా మాట్లాడడం మానేయడం ఇలా చేశారు. కానీ ఇదంతా ఒక డివైన్ క్రియేషన్ అండి. ఈ పర్సన్ తెలిసేలాగా వీళ్ళ లైఫ్లోకి వేరే వాళ్ళు ఎంటర్ అయ్యారు అండ్ మిమ్మల్ని దూరం పెట్టారు. ఇప్పుడు ఈరోజు ఈ పర్సన్కి వేరే వాళ్ళ మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, అభిమానం లేదు, ప్రేమ లేదు. కానీ మిమ్మల్ని తలుచుకుంటున్నారు అండ్ మీరు కావాలని అయితే డివైన్ అయితే కోరుకుంటున్నారంటండి సోల్ ఎనర్జీస్ పరంగా. చూసారా, మీకంటూ ఒక టైం అయితే వస్తుందని ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని గుర్తిస్తున్నారండి. తన అనుకున్న తన అనుకుంటున్నారు, మన అనుకుంటున్నారు. అండ్ మీ దృష్టిలో పరాయివారు కాదని, మీరు పరాయివారుగా చూడకూడదని అయితే కోరుకుంటున్నారంటండి. వాళ్ళు ఎక్కడ కనిపించినా ఓకే మాట్లాడాలని అయితే చూస్తున్నారు. మీరు ఎక్కడికైనా కనిపిస్తారేమని ఎదురు చూస్తున్నారు. అండ్ మీ గురించి తెలుసుకోవాలని అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మీ కాంటాక్ట్ రావడానికి వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. మేబీ మీ పర్సన్కి ఫోర్ ఇయర్స్ కావచ్చు, ఫోర్ మంత్స్ కావచ్చు, ఎయిట్ ఇయర్స్ కావచ్చు, ఎయిట్ మంత్స్ కావచ్చు. ఈ దూరమైన మీ పర్సన్ ఈరోజు సోల్ ఎనర్జీస్ పరంగా కనెక్ట్ అయ్యారండి. ఇదిగోండి కోర్ట్ హౌస్ అంతే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి అంటే, ఇప్పుడు తన పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అంటే, ఒక డివోర్స్ సిచ్యువేషన్, సపరేషన్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. తనతో ఉన్న వాళ్ళు తన వాళ్ళు కాదు, తనకు దూరమైన వాళ్ళే తన వాళ్ళు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారంటండి. ఇప్పుడు ఈ ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ మీకు ఎనిమిది రోజుల్లో కాల్ ఆర్ మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది, రీయూనియన్ అవ్వటం అయితే జరుగుతుంది. ఈ సోల్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా సూచిస్తున్నాయండి. ఈ పర్సన్ ఏంటి అంటున్నారంటే ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్తో అయితే కనిపిస్తున్నారండి. వాళ్ళు ఏంటి అనుకున్నారంటే మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యారంతే, తర్వాత తర్వాత వాళ్ళకి నెలలు గడిచాయో రోజులు గడిచాయో కానీ ఈ రోజు అన్న రోజు మీరు గుర్తొస్తున్నారంటే వాళ్ళు చేసిన పరి వాళ్ళ ఆలోచనలతోటి వాళ్ళ పనులతోటి కర్మ అన్నది మూట కట్టుకున్నారండి. మిమ్మల్ని దూరం పెట్టారు, మిమ్మల్ని కాదనుకున్నారు, అండ్ మీకు ఏ సమాధానం చెప్పలేదు, అసలు రీజన్ కూడా చెప్పకుండా మీకు దూరం అయ్యారు. ఏప్రిల్ ఆ టైంలో అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి, కనెక్ట్ అయ్యండి ఈరోజు. అండ్ ఈ పర్సను మీతో మాట్లాడింది వన్ అండ్ హాఫ్ మంత్ కొంచెం పాజిటివ్గా మాట్లాడినట్టున్నారు. అలా అలా కొంచెంగా సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యేటప్పటికి తనలో చేంజెస్ అయితే వచ్చాయండి. చేంజెస్ రావడానికి కారణం కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరి ఈ థర్డ్ పార్టీ వచ్చారని కూడా మీకు తెలియదు. సో మీ పర్సన్ అసలు ఇలా మారారంటే అది మీ తప్పే అని మీరు ఫీల్ అయ్యారు, కానీ ఇక్కడ మీ పర్సన్లో చేంజ్ రావడానికి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందని కూడా మీరు తెలుసుకోలేకపోయారండి. సో తన లైఫ్లో తనకు కావాల్సిన వాళ్ళు అండ్ తన లైఫ్లో ముడిపడుతున్న బంధానికి అలా కనెక్ట్ అయిపోయారు. సో మీతోటి రీకనెక్ట్ అయితే అయ్యారండి. ఇప్పుడు ఈ పర్సన్ కర్మ ఫేజ్లో అయితే ఉన్నారు. కర్మ అన్నది అది చేతుల పరంగా, మాటల పరంగా, ప్రవర్తన పరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే చేశారో ఇప్పుడు మీకు ఒక మాట చెప్తే మీరు వీరి మీద ఇష్టం పెంచుకోకపోదును, అండ్ అక్కడతోటి డ్రాప్ అయిపోదును, అండ్ వీళ్ళ విషయంలో ఇంత బాధపడేవారు కాదు, ఇంత టైం వేస్ట్ చేసుకునేవారు కాదు, ఇంత జీవితం గురించి ప్రతి ఒక్కరి చేత మాట్లాడిపించుకునేవారు కాదండి. కానీ ఈరోజు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీకు కమిట్మెంట్ ఇచ్చిన పర్సన్, మీ లైఫ్లో మీతో ఉంటానని చెప్పి రీజన్ చెప్పకుండా దూరమైన పర్సన్, అండ్ మిమ్మల్ని ప్రేమించానన్న పర్సన్, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న పర్సన్, మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీకు దూరమైన పర్సన్ ఈరోజు కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారండి. గాడ్ అన్న వాళ్ళు ఆ రోజు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు అండ్ మళ్ళీ ఎందుకు దూరం అయ్యారు అంటే ఇక్కడ డివైన్ క్రియేషన్ అయితే కనిపిస్తుంది. ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు, గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు, మీలాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు, రెమెడీస్ ఫాలో అవుతున్నారు. మీరు ఇప్పుడు చూసారు కదా మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అని మీరు ఎలాగ తాపత్రయపడుతున్నారు, మీ పర్సన్ అలాగే అనుకుంటున్నారు. మీరు ఎక్కడ కనిపిస్తారా, ఎప్పుడు మాట్లాడదామా, అసలు మీరు ఎలా ఉన్నారు, వారిని మర్చిపోయారా లేదా, వారితో మాట్లాడతారా లేదా అని ఇదిలో కనిపిస్తున్నాయండి. ఇది మీకు మీ పర్సన్కి ఎనిమిది రోజుల్లో కనిపిస్తుంది.
కర్మ క్లియర్ అయితే అవుతుందండి. కర్మ క్లియర్ అనేది కనిపిస్తుంది. One two four five six, okay, clear అయిపోతున్నాయి. మీ పర్సన్ ఉన్న కార్మిక్ సిచ్యువేషన్స్ అనేవి క్లియర్ అయిపోతున్నాయి. ఎయిట్ డేస్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. మరి నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ వచ్చి ఛానల్ మెసేజెస్ అయితే చూద్దాం. అసలు ఈ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారు అంటే లవ్ పరంగా, ఎనర్జీస్ పరంగా అయితే మీకు క్లారిటీ అయితే ఇచ్చారండి. మరి ఛానల్ మెసేజెస్ పరంగా ఏం చెప్తున్నారో కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ మాటల పరంగా ఏం ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇస్తున్నారు, దీన్ని మీకు ఇచ్చే సమాధానం. యూనివర్స్, ఇది soullovemessages, మీ పర్సన్ మీకు ఇచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్. మీతో హానెస్ట్గా ఉంటారంటండి ఇక నుంచి. అప్పుడులా కాదు, ఇప్పుడు ఏదైనా సరే మీరు అన్నా పడతారు, తిట్టినా పడతారు, కొట్టినా పడతారు. మీ దగ్గర నమ్మకం గెలుచుకోవడానికి మళ్ళీ రాబోతున్నారండి. గెలుచుకోవడం కష్టమే, అప్పుడు చేసినట్టు మళ్ళీ చేయరని గ్యారెంటీ ఏంటి అనేటట్టుగా మీరు అనకముందే వీళ్ళైతే మీరు అలా అనకుండా ఉండాలని అయితే కోరుకుంటున్నారంట. మీతో నిజాయితీగా అయితే ఉండాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే పేషెన్సీ. చూసారా, మీకున్న సహనం, ఓర్పు వీళ్ళకి ఉండదంటండి. కానీ ఈ సహనం ఓర్పే మళ్ళీ వాళ్ళలో మార్పు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ జీవితంలో ఇన్ ఇన్ని సమస్యల నుండి బయటపడడానికి కారణం మీరయ్యారు. మళ్ళీ మీకు రీకనెక్ట్ అవ్వడానికి కూడా మీరే కారణమయ్యారంటండి. మేనిఫెస్ట్ ఎనర్జీ కనిపిస్తుంది చూసారా, మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీరు మ్యాచ్ చేసిన మేనిఫెస్ట్ ఎనర్జీ కానీ, మీ పర్సన్ మీ విష్ మీ గురించి మేనిఫెస్ట్ కానీ రీకనెక్ట్ అయితే అవుతున్నారు. ఇంకేమంటున్నారు అంటే మీ నుండి అప్పుడు వెళ్ళారు కానీ ఆలోచనలు అయితే ఇప్పుడు మళ్ళీ మీకు దగ్గర అవ్వాలని అయితే అనుకుంటున్నారంటండి. లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారంట. ఒకటే మాట చెప్తున్నారండి, అప్పుడు మీతో మాట్లాడిన టైం విలువ కానీ ఈ కంఫర్ట్ కానీ ఇప్పుడు వాళ్ళకి లైఫ్లో ఏం లేదంటండి. కోల్పోయినట్టుగానే అనిపిస్తుంది. మళ్ళీ ఆ కోల్పోయిన జీవితం మీ ద్వారానే మళ్ళీ కావాలని అయితే అనుకుంటున్నారు. అది మీ దగ్గరే దొరుకుతుందండి. కంఫర్ట్ లైఫ్ అయినా సరే అండ్ ఒక జెన్యున్ లవ్ అయినా సరే. అప్పుడు కన్ఫ్యూజన్ ఎలా ఉన్నారు, ఇప్పుడు క్లారిటీగా ఉన్నారు. ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ క్లియర్ చేసుకుని మళ్ళీ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారంట. చాలా కన్ఫ్యూజన్ మైండ్ అండి మీ పర్సన్ వచ్చేసి. ఫస్ట్ మీరు ఏమనుకున్నారంటే మీ జీవితంలో ఎవరిని రానివ్వకుండా మీ పర్సన్కే అంకితం చేశారు చూ అంకితం చేశారు కదా లైఫ్, అది మీ పర్సన్కి అయితే నచ్చిందంటండి. మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారండి మీ పర్సన్ని. సో ఇంకేం చెప్తున్నారంటే చూడండి, అటెన్షన్, మీకు సైన్స్ కనిపిస్తున్నాయా? మీ పర్సన్ నేమ్స్ కానీ ఆ అలానే మీ పర్సన్ లాగా కనిపించడం కానీ, మీ పర్సన్ సంబంధించిన ఫ్రెండ్స్ కనిపించడం, రిలేటివ్స్ కనిపించడం, ఇవన్నీ ఇవన్నీ మీకు సైన్స్ కనిపిస్తుంది అంటే త్వరలో, త్వరలో అంటే త్వరలో కాదు, డేస్లోనే జరుగుతుందండి. ఒక ఎనిమిది రోజుల్లో మీ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది. ఓకే, మీకు ఎవరికైతే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఇవి రిజల్ట్ అనేది వర్క్ అవుతాయండి. సో ఏంటంటే ఇక్కడ ఎనర్జీస్ పరంగా రీడింగ్ అయితే ఇచ్చాను. మనకి ఇక్కడ ఎనిమిది రోజులని చూపిస్తుంది. మరి ఎవరికి జరుగుతుందో తెలియదు, కానీ మీరు ఏప్రిల్ మంత్లో కలిసినా విడిపోయినా ఏప్రిల్ ఒకటి, జూలై ఒకటి, సెప్టెంబర్ ఒకటి కనిపిస్తుందండి. ఈ త్రీ మంత్స్లో ఈ పర్సన్ దూరమైన అండ్ వాళ్ళ మార్పు వచ్చినా మళ్ళీ ఈ త్రీ మంత్స్లో దూరమైన వాళ్ళు అంటే మిగతా వాళ్ళు కనెక్ట్ అవ్వంటే ఈరోజు ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయండి. వాళ్ళకైతే ఎయిట్ డేస్లో రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ కాలర్ మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఏ ప్రాబ్లం అంటే ఒక డివోర్స్ ప్రాబ్లం, బ్రేకప్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. సపరేట్ అవుతున్నారండి, Disconnect అవుతున్నారు, మీకు రీకనెక్ట్ అవ అవ్వబోతున్నారు. సో ఎనర్జీస్ అన్నది ఇది. ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. అందరికీ బాయ్ అండి.